సూపర్గా ఉంది నీ డ్రెస్.
నవరత్న ఖచిత సింహాసనం భూర్భువస్సువః. ఓం తత్సహ
చూసుకున్నాను. ఇప్పుడు బాగుంది. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు మేము ఏం చేసామన్నదే చూపించానండి. కాకపోతే ఈ సంవత్సరం మేము వినాయక చవితి చేయడం కుదరలేదు. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా ఏ పండుగలు, వ్రతాలు, నోములు చేయకూడదని చెప్పారు. కానీ సింపుల్గా ఏదైనా విశేషమైన రోజు వచ్చినప్పుడు సింపుల్గా నిత్య దీపారాధనలా చేసేసుకొని వీలైతే మనకు కుదిరినంతలో ఓపికన్నంతలో ఏదైనా నైవేద్యం వండి స్వామికి లేదా భగవంతుడికి సమర్పించుకోవచ్చు అని చెప్పారు. సో అందుకనే నేను ఈరోజు ఏం చేశాననేది, అలాగే మా అపార్ట్మెంట్లో కూడా వినాయక చవితి ఎవ్రీ ఇయర్ కూడా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళాను. అవన్నీ కూడా తిరిగి ఆ రోజును వేస్ట్ చేయకుండా బాగా స్వామివారిని స్మరించుకుంటూ ఆ డేనైతే బాగా ఆనందించానండి. అయితే వినాయక చవితి మనం పండగలన్నీ చేసుకుంటాం కదా, దసరా, దీపావళి, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ చేసుకుంటాం కదా. దీనిలో నిజంగా మనకి బయటికి పండగలా కనిపిస్తుంది కానీ లోపల మనకి తెలియని చాలా మంచి విషయాలు దాగుంటాయి. సో అందులో ఈ వినాయక చవితి ఈ పండగలో మనకి ఏంటి, అందులో ఉన్న రహస్యం ఏంటి? ప్రతి పండగకి ఒక రహస్యం ఉంటుంది. సో ఆ రహస్యం ఏంటి? ఇంతకీ వినాయకుడిని సృష్టించింది ఎవరు? వినాయకుడి జన్మ ఎలా జరిగింది? అమ్మవారే కదా, పార్వతీ అమ్మ లేదా గౌరీదేవి అమ్మ, ఇలా అమ్మవారే కదా సృష్టించారు. మనందరం ఏమనుకుంటాము, అమ్మకి బాబు కావాలి, సో అందుకనే అమ్మ కోసం అమ్మ ఒక బాబుని సృష్టించింది అని అందరం అనుకుంటాం కదా. అంటే తెలియని వాళ్ళు అనుకుంటారు కదా. కాదండి, అమ్మ ఎప్పుడూ కూడా పిల్లల కోసం, ఆవిడకి గణపయ్య, కుమారస్వామి మాత్రమే కదా, అందరూ ప్రపంచంలో అందరూ ఆవిడ బిడ్డలే. సో మనందరి కోసం గణపయ్యని సృష్టించింది. మరి ఆ గణపయ్యలో ఉన్న రహస్యాలు ఏంటి, ఇంకా లోపలికి ఇన్సైడ్ వెళ్ళి మనం తెలుసుకుంటే బోల్డ్ అనే విషయాలు ఉంటాయి. సో నాకు తెలిసింది, నేను నేర్చుకున్న విషయాలు నేను మీతో షేర్ చేస్తాను. 14 రహస్యాలు ఉంటాయండి. అమ్మవారు సృష్టించిన సృష్టి అయిన గణపయ్యలో ఉండే ఆ 14 రహస్యాలు ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ వన్, మొదటిది, స్వామివారికి పెద్ద తల ఉంటుంది కదా, దానికి అర్థం ఏంటి అంటే మన ఆలోచనలు ఎప్పుడూ పెద్దగా ఉండాలి, సరైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇంకా రెండవది, స్వామివారికి గణపయ్యకి పెద్ద చెవులు ఉంటాయి కదా, దాని అర్థం ఏంటి అంటే వినేటప్పుడు చాలా శ్రద్ధగా వినాలి. ఎవరు ఏం చెప్పినా సరే, ముఖ్యంగా చదువుకునే పిల్లలు గురువులు చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా వినాలి అని అర్థం. ఇంకా అలాగే మూడవది, స్వామికి చిన్న కళ్ళు ఉంటాయి కదా, దాని అర్థం ఏంటో తెలుసా? ఏకాగ్రతతో దృష్టిని కేంద్రీకరించాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, మనం సూదిలో దారం ఎక్కించేటప్పుడు కళ్ళు చిన్నవి చేసి జాగ్రత్తగా ఎంత ఏకాగ్రతతో మనం ఎక్కిస్తామో, సో అలా అన్నమాట. ఏ పని చేసినా, చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఏకాగ్రతతో చెయ్యాలి అని అర్థం. ఇంకా నాలుగవది, స్వామివారికి చాలా చిన్న నోరు ఉంటుంది కదా, అంటే దాని అర్థం మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. సో చాలా తక్కువగా మాట్లాడాలి. అనవసరమైన విషయాలు మాట్లాడడం మానేస్తే ఆటోమేటిక్గా మనం తక్కువగానే, అవసరమైన విషయాలు తక్కువే ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా మనం తక్కువగానే మాట్లాడతాం. ఇంకా ఐదవది, స్వామివారికి తొండ ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి అంటే చిన్న పనైనా పెద్ద పనైనా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి మనకి సానుకూలంగా ఉండే విధంగా, అనుకూలంగా ఉండే విధంగా చేసుకోవాలి. చాలామంది ఏంటి అంటే ఇది చిన్న పనే, ఇది చేయడం ఎంతసేపు అని తేలిగ్గా తీస్తారు కదా. సో చిన్న పనికి పెద్ద పనికి భేదాలు చూపించకూడదు, రెండిటినీ కూడా ఎఫర్ట్స్ పెట్టి చెయ్యాలి కంపల్సరీ. ఇంకా ఆరవది, స్వామివారికి పెద్ద బొజ్జు ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి అంటే మన జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, రెండూ మనం చూడాలి, కానీ రెండింటినీ సమానంగా తీసుకోవాలన్నమాట. అలా తీసుకున్నట్టయితే మనం దేనికి కూడా భావోద్వేగాలకి లోను అవ్వకుండా, ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా, డిప్రెషన్కి వెళ్ళకుండా రెండింటిని ఈవెన్గా చూడగలం. అహంకారము రాదు, అలాగని డిప్రెషన్ కూడా రాదనమాట రెండింటిని సమానంగా చూస్తే. ఇంకా అలాగే స్వామివారికి ఒక చేతిలో గొడ్డలి ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి అంటే అనుబంధాలని బంధాలని తెంచుకోవాలి. తెంచుకోవడం అంటే ఇక్కడ అర్థం చెప్తున్నానండి, తెగదెంపులు చేసుకోవటం కాదు. ఇప్పుడు మనకి అన్నిటికీ మరీ ఎఫెక్టివ్గా ఉండకూడదు, అలాగని వదిలిపెట్టకూడదు. ఇప్పుడు నీటి మీద తామరాకు ఉంటుంది కదా, తామరాకు మీద నీటి బొట్టు వేస్తే అది తామరాకు మీదే ఉంటుంది, కానీ దానికి అంటుకోదు, విడివిడిగా ఉంటుంది. అలాగా మనం బంధాలతో ఉండాలి, పూర్తిగా డిపెండింగ్ అవ్వకూడదు. ఇంకా ఎనిమిదవది, స్వామివారి మెడలో తాడు ఉంటుంది కదా, సో దాని అర్థం ఏంటి అంటే మనం కొన్ని లక్ష్యాలు పెట్టుకుంటాం మన జీవితంలో. ఆ లక్ష్యం పెట్టుకుని దాన్ని సాధించే ప్రయత్నంలో మనసు కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట. అంటే చూడండి, మనసు మరకటం లాంటిది అంటారు కదా, సో దాన్ని తాడేసి కట్టాలి కంపల్సరీ. సో అందుకనే కదిలే మనస్సుని నియంత్రించి అత్యున్నత లక్ష్యం వైపు తీసుకొని వెళ్ళటానికి ఆ తాడు అర్థం. ఇంకా తొమ్మిదవది, స్వామివారికి ఏకదంతం ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి అంటే కేవలం అంటే ఒకే ఒక్క మంచిని మాత్రమే మనం కాపాడాలి, చెడుని విస్మరించాలి, వదిలేయాలన్నమాట చెడుని. కేవలం మంచిని మాత్రమే, ఒకే ఒక్కటి మంచిది మాత్రమే మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సో దాని అర్థం అది.
ఇంకా 10వది, స్వామివారు దీవించినట్టుగా చెయ్యి ఇలా పెడతారు కదా, దాని అర్థం ఏంటి అంటే ఆధ్యాత్మిక మార్గంలో అత్యున్నత స్థాయికి చేరి ఆశీర్వదించడం మరియు రక్షణ కల్పించడం. అంటే మనం ఎప్పుడు కూడా స్పిరిచువల్గా ఎప్పుడు ఉంటే మన మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే పాజిటివిటీ మన చుట్టూ ఉండి కేవలం మన నోట్లోంచి బ్లెస్సింగ్స్ మాత్రమే వస్తాయి. మన మనసులో మన ఆలోచనలో ఓన్లీ బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఎవరినైనా కాపాడదాం అనే ఆలోచనే తప్పితే ఎవరికి చెడు చేయాలన్న ఆలోచన అసలు రాదు. అందుకనే స్పిరిచువల్గా ఉండాలి. దీవెనలు అంటే అదే అర్థం. పదవది అనమాట.
ఇంకా 11వది
కుడుములు ఉంటాయి కదా స్వామివారి చేతిలో. అంటే మనం ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకొని సాధనగా అంటే ప్రాక్టీస్ కన్సిస్టెన్సీగా ఒక సాధన చేసి దాన్ని సాధించామనుకోండి, మనకు వచ్చే ఆ ఉంటాయి కదా బహుమతులు, ఫలితం, దాని యొక్క రిజల్ట్ ఉంటుంది కదా, అదే కుడుములు అన్నమాట. కుడుములకి అర్థం అది. ఇందులో ఉన్న మెయిన్ ఈ సీక్రెట్ అయితే నాకు భలే నచ్చింది, 11వ సీక్రెట్. ఇంకా 12వది మెయిన్ ఇదేనండి, ఎలుక ఉంటుంది కదా స్వామివారి పాదాల దగ్గర. దీని అర్థం ఏంటి అంటే కోరికలు ఉంటాయి మనకి, కోరికలపై స్వారీ చేసి వాటిని అదుపులో ఉంచుకోవాలి. కానీ కోరికలు మనపై ఎక్కి స్వారీ చేయనివ్వకూడదు. అది మనం ఎప్పుడు కోరికల కిందన ఉండాలి, వాటిపైన మనం ఉండి మనకు కావాల్సింది మనం సాధించుకోవాలి తప్పితే మన మీద ఓ కోరికలు రుద్దేసుకోకూడదు. ఇది చాలా జాగ్రత్తగా అందరూ మైండ్లో పెట్టుకోవాలి. ఇంకా 13వ సీక్రెట్ అండి, ప్రసాదం. 13వ సీక్రెట్, స్వామివారి దగ్గర ప్రసాదం పెడతాం కదా, అది మనం సరైన మార్గంలో అంటే కరెక్ట్ ధర్మంగా, అంటే ఎవరికి చెడు చేయకుండా, ఎవరిని నష్టపెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని అవమానించకుండా, అదే సరైన మార్గం. ఆ సరైన మార్గంలో అనుసరిస్తే ప్రపంచం మొత్తం మన పాదాల దగ్గరే భౌతిక సంపదలతో అందుబాటులో ఉంటుంది. అంటే దీని అర్థం మనకు కావలసినవి భౌతిక సంపదలు అంటే మనం ఉండే ఇల్లు అవ్వచ్చు, మన చుట్టూ ఉన్న సిరి సంపదలు, ఇవన్నీ కూడా, ఇవన్నీ భౌతికమేనండి, శాశ్వతం కాదు. కానీ ఇవి మన దగ్గర ఉంటాయి అన్నమాట, పుష్కలంగా ఉంటాయి. దానివల్ల మనకు ఎంతో ఆనందం వస్తుంది. అందరి దగ్గర ఉంటాయి భౌతిక సంపదలు, బట్ సరైన మార్గంలో అనుసరించేది దానివల్ల మనకి ప్రశాంతత ఉంటుందన్నమాట. ఎటువంటి దానివల్ల నెగిటివ్ ఎనర్జీ మనకు అస్సలు ఉండదు. అదే అర్థం ప్రసాదం అర్థం. ఇంకా 14వ సీక్రెట్ అండి, స్వామివారు కూర్చునేటప్పుడు కూర్చుంటారు కదా, మన దగ్గర ఫోటోలు విగ్రహాలు ఇవన్నీ ఉంటాయి కదా, అందులో ఎలా ఉంటారు స్వామివారు, ఒక కాలు ముడుచుకొని ఇంకొక కాలు కింద పెట్టుకొని ఉంటారు కదా. దాని అర్థం ఏంటి అంటే ప్రపంచంలోని సౌఖ్యాలు మనం ఆస్వాదిస్తూ ఉంటాం. అంటే లగ్జరీ లైఫ్ అనుకోండి ప్రస్తుతానికి, అంటే మనకున్నంతలో లగ్జరీ లైఫ్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. సో అలా సౌఖ్యాలు అనుభవిస్తున్నా కూడా నిర్లిప్తంగా ఉండాలి. ఉంటూ అంతరంగాన్ని నిరంతరం అన్వేషించుకుంటూ ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, డౌన్ టు ఎర్త్ ఉండాలి. మనం అన్ని ఆనందాలు ఆనందించాలి, అన్నీ చూడాలి, కానీ నా అంతటి వాడు ఈ లోకంలో ఎవరూ లేరు అనే అహంకారాన్ని అస్సలు దరిచేరనివ్వకూడదు. సో అది అందుకే ఒక కాలు పైన పెట్టి ఒక కాలు కింద పెడుతున్నారు అంటే అర్థం డౌన్ టు ఎర్త్ ఉండాలి అనేసి అర్థం. సో ఈ 14 రహస్యాలు ఉన్నాయండి. స్వామివారిని తయారు చేసి అమ్మవారు మనందరి కోసం ఇచ్చింది. సో అది మనం అందులో ఉండే విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మన మైండ్లో రన్ చేసుకుంటూ ఉంటే మనకి విజయం తప్ప అదే విఘ్నేశ్వరుడు అంటే అర్థం అదే. మనకి విఘ్నాలన్నీ తొలగిపోయి మన జీవితం ప్రశాంతంగా చిట్ట చివరి వరకు మనం కళ్ళు మూసేంత వరకు కూడా మన జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మన చివరి సమయాన్ని కూడా మనం సంతోషంగా వెళ్ళిపోగలం. బాధపడుతూనో భయపడుతూనో నా తర్వాత ఏం జరుగుతుందో, నేను లేకపోతే వీళ్ళు ఏమవుతారో అనే బాధ భయం ఏది లేకుండా సంతోషంగా మనం వెళ్ళిపోతాం అనమాట. సో ఇదే జీవితం అండి. సో జీవితంలో ఎలా బ్రతకాలన్నది ఈ 14 సీక్రెట్స్ని ఒదిగిపరిచి గణపయ్యని అమ్మవారు మనకి బహుమతిగా ఇచ్చింది. మనం ఎప్పుడు కూడా ఇది మనం గుర్తుపెట్టుకొని స్వామివారికి పూజ చేసుకుంటాము. సో నేను కూడా అలాగే నేను పూజ చేసుకున్నానండి. చూసారు కదా, నిత్య దీపారాధన అయినా కూడా నేను ఎప్పుడు కూడా పువ్వులు మాత్రం కంపల్సరీ అలంకరించుకుంటాను. స్వామికి గరికంటే ఇష్టం కదా, అందుకనే గరికని పెట్టి గరిక మీద స్వామివారిని పెట్టుకొని హారతి అంటారండి ఇది. నేను పాల తాలికలు అవి ఏమీ చేయలేదు, జస్ట్ హారతి, బెల్లం హారతి అంటారు కదా, అది చేశాను. స్వామికి పాలు అంటే ఇష్టం కాబట్టి, ఆరోగ్యం కాబట్టి పాలు పెట్టాను. 9 ఉండ్రాళ్ళు, చిన్న బుల్లి బుల్లి ఉండ్రాళ్ళు, 9 ఉండ్రాళ్ళు, ఫ్రూట్స్ అంటే నాకు దేవుడి గదిలో సరిపోయినంతగా నైవేద్యాలన్నీ కూడా నిండుగా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత పిల్లల బుక్స్ కూడా స్వామి దగ్గర పెట్టానండి. పెట్టేసి ఇప్పుడు నేను ఏంటంటే వంట చేసుకోవాలి. నేను అర్జెంటుగా వంట చేసుకోవాలి. ఎందుకు అంటే కిందన పూజ అవుతుంది, 12 గంటలకంట పూజ. ఈ లోపల కొద్దిగా రైస్ కూర ఏదైనా వండేసి ఉంచేస్తే పిల్లలు తింటారు కదా ఆకలి వేస్తే అనేసి. ఏం లేదు, చాలా సింపుల్గా రైస్ పెట్టేశాను, చారు పెట్టేశాను. చాలా సింపుల్గా శనగపప్పు మీల్ మేకర్ చేసేస్తున్నాను. అందులోకి కొబ్బరి పాలు వేస్తున్నాను. అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కొబ్బరి పాలు వేస్తాను. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా, సో అందుకనే కొబ్బరి పాలు వేస్తాను అనమాట. సో ఆ హడావుల్లో మొత్తం వంటది చేస్తున్నాను. ఏమీ లేదండి, ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై చేసేసి, ఆ తర్వాత ఈ నానబెట్టిన శనగపప్పు వేసి కొంచెం వాసన పోయే విధంగా ఫ్రై చేసి మిల్ మేకర్ వేసి మళ్ళీ ఫ్రై చేసి టమాటా ప్యూరీ వేసాను. ఆ తర్వాత అందులో ఉప్పు కారం వేసేసి కొద్ది దగ్గరికి అయిన తర్వాత వాటర్ వేసేసి, మళ్ళీ ఆ వాటర్ కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొబ్బరి పాలు లాస్ట్లో దించడానికి ఒక 10 నిమిషాల ముందు చిక్కటి కొబ్బరి పాలు వేసామనుకోండి, రుచికి రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. కొబ్బరిని ఏదో విధంగా యూజ్ చేయాలి మనం. ముఖ్యంగా ఈ పండగలప్పుడు మనం కొబ్బరికాయలు ఎందుకు కొడతాము? అది మనం వాడేస్తాం ఆటోమేటిక్గా, మనకు తెలియకుండా మనం వాడతాం కాబట్టే కొబ్బరికాయ కంపల్సరీ కొట్టమంటారు. ఎందుకంటే కంపల్సరీ వాడాల్సిన ఒక పదార్థం అన్నమాట. అదే ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో ఇంకా అందుకనే వంట అది అయిపోయిన తర్వాత ఇంకా కిందకు వచ్చాము. అప్పుడే ఇంకా పూజ స్టార్ట్ చేశారు. నేను ఇలా వెళ్ళిన తర్వాత ఈ స్వామివారి తెర తీశారనమాట. చాలా బుజ్జిగా భలేగా ఉన్నారు కదా. సో మొదటి పూజ వీళ్ళు చేసుకుంటున్నారండి. సో వాళ్ళతోనే చేయించేస్తున్నారు. ఇంకా అపార్ట్మెంట్లో అందరం కూడా వచ్చేస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారు. కొద్దిగా అప్పుడు ఆ మధ్య మన కరోనా టైంలో 2 years ఆపారేమో కానీ ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా 3 రోజులు కూడా ప్రసాదాలు ప్రసాదాలు ప్రసాదాలు. ఇంక ఒక పూట ఒక మనిషికి ఫుడ్ అయితే ఏం అవసరం లేదు, నలుగురు ఐదుగురు ప్రసాదాలు పంపిస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగా కిందన మండపం, అపార్ట్మెంట్ సెల్లర్లో మండపం వేసి గణపయ్య పూజ చేసినప్పుడు నేను ఎప్పుడూ అందుకోలేదండి. ఎందుకంటే మన ఇంట్లో మనం చేసుకుంటాం కదా. సో అంతా పూజ అంతా అయిపోయాక కిందకి వెళ్ళేదాన్ని. బట్ ఈసారి మాత్రం పూజ అవ్వకముందే నేను కిందకు వచ్చాను. ఎందుకంటే మా ఇంట్లో చేయటం ఈ సంవత్సరం కుదరలేదు. సో నిత్య దీపారాధన కాబట్టి ఉదయాన్నే కొద్దిగా తొందరగా చేసేసుకున్నాను. ఇంకా పూజ అంతా ఇక్కడ చేసి ఆ స్తోత్రాలన్నీ వింటూ ఉంటే ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ అది వచ్చేసింది అనమాట. సో నాకు ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ చేసుకోలేదు అన్న ఆ గిల్టీ కానీ, లేదా ఆ బాధ కానీ, ఆ ఇది కానీ, ఇబ్బంది కానీ అది లేకుండా అలా తీరిపోయిందనమాట. సో ఇంక ఇక్కడ సిరి వచ్చేసి కొబ్బరికాయ కొడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మండపం 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఉంచుతారు. ఆ 3-5 రోజుల్లో ఏదో ఒక రోజు మేము లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రం, లింగాష్టకాలు ఇవన్నీ చదువుతామన్నమాట. సో ఆ రోజు ఏంటంటే ఆ రోజే చదివేద్దామని అనుకున్నాము. సో అందుకనే ఉన్న ఎవరైతే వస్తున్నారో ఒకరు ఒకరుగాన మేమందరం కూడా అలా చదివేశాము. సంజీవల్లి గారు, దేవి గారు, మా పక్కన ఉండే ఆంటీ, మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు వీళ్ళందరూ కూడా చదివేశారు. అందరం నైవేద్యాలు వండుకొని తెచ్చేసామన్నమాట. ఇంకా ఈ 5 రోజులు అపార్ట్మెంట్ అంతా కూడా హడావుడిగా ఉంటుందండి. ఈ ప్రసాదాలు పంచుకోవటం, మాకు కుదిరినప్పుడల్లా ఈ 5 రోజులు పూజలు ఎవరు చేసుకున్నా సరే వెళ్తామన్నమాట. వెళ్ళి కాసేపు అలా కూర్చొని అక్కడ ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తూ ఉంటాము. సో అలా గడిచిపోయింది. కాకపోతే ఈ సంవత్సరం కొద్ది చిన్న బొమ్మ తెచ్చారేమో అనిపించింది. డెకరేషన్ ఎప్పుడు కూడా ఇలాగే చేస్తారనమాట. ఇలాగ చూసారు కదా చుట్టుపక్కల ఇలా సింపుల్గా, పెద్ద హడావుడి లేకుండా సింపుల్గా మామిడి తోరణాలతోటి, నా వెనకతలు చూసారు కదా, ఇగో ఇలాగ చేస్తారు. ఇంకా అలా అపార్ట్మెంట్లో అందరం కూడా సరదాగా అదే పారాయణ అదే అయిపోయిన తర్వాత కాసేపు చిట్చాట్ చేసుకున్నాము, సరదాగా మాట్లాడుకున్నాము. ఇంకా అలాగే మా అపార్ట్మెంట్లోని కొత్తగా వచ్చారు.
వీళ్ళు తిను నాకు మంచి ఫ్రెండ్ అయిపోయిందండి చిత్ర. చిత్ర వాళ్ళు ఏంటంటే ముంబై నుంచి వచ్చారు కదా, అక్కడ వాళ్ళు ఏంటంటే 9 రోజులు ఇంట్లోనే మండపం కట్టుకొని స్వామివారికి 9 రోజులు కూడా నిత్య దీపారాధన, హారతులు ఇవ్వడం, పూజ చదవటం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఒకరోజు, ఇది రెండవ రోజు వెళ్ళాను అనమాట. మొదటి రోజు అవ్వదు కదా, కిందనున్నాను కదా, అందుకనే రెండో రోజు వచ్చాను. సో వాళ్ళ ఇంట్లో డెకరేషన్ నాకు చాలా బాగా నచ్చింది. గణపయ్య కూడా చాలా బాగా నచ్చాడండి. చాలా చాలా క్యూట్గా ముద్దుగా ఎంత బాగున్నాడో కదా, భలేగా ఉన్నాడని అనిపించింది. సో నేను అందుకనే వీడియో షూట్ చేసుకున్నాను. సో ఇంకా ఈమెనేనండి చిత్ర, సో నా ఫ్రెండ్, కొత్త ఫ్రెండ్. సో అదండి వాళ్ళ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.